Dhone పట్టణంలో నడిబొడ్డున ఉన్నటువంటి పాత సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎక్కడో మరి వాగులు వంకలు మధ్యన ఉన్నటువంటి ఎప్పుడో నిర్మించినటువంటి ఆ పాత కార్యాలయంలోకి తరలించాలని ఒక ఆలోచనతో వీటిని బాగు చేసి అక్కడ మరి ట్రాన్స్ఫర్ చేయాలని ఒక ఆలోచన ఉంది. అలాంటి ఆలోచన ఉండడం ద్వారా మరి ప్రజలు ఇబ్బంది పడతారు. వీటితో పాటు అనేక మంది డాక్యుమెంట్ రైటర్స్ కానీ, లేకుంటే కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ, లేకుంటే అనేక విధాలుగా నిరుద్యోగులు ఇక్కడ ఆ జిరాక్స్ పెట్టుకునేటువంటి వాళ్ళు కానీ ఇబ్బందులకు గురే ప్రమాదం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి అన్ని సంస్థలన్నీ కూడా అన్ని కార్యాలయాలు ఒకే చోట కేంద్రీకృతమై ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ప్రజలు తొందరగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ రోజు నిర్మించినటువంటి ఈ యొక్క మరి ఆఫీసును అక్కడ తరలించాలనే ఆలోచన కేవలం రాజకీయ దురుద్దేశం. వీటితో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్లకు ధరలు పెరగడానికి ఆఫీసుని తీసుకెళ్లి అక్కడ పెట్టుకుంటే మాకందరికి కూడా ప్లాన్లకు రెక్కలు వస్తాయి అనే ఉద్దేశంతో, దురుద్దేశంతోనే ఈ ఆఫీసును అక్కడ తరలిస్తా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మరి చెప్తా ఉంది. నిజంగా అలాంటి ఆలోచన ఉండడం చాలా తప్పు. ఎందుకంటే ఆ ప్రాంతం రక్షణ లేని ప్రాంతం. ఎంతో మంది మరి ప్లాట్లు కావచ్చు, భూములు కావచ్చు, ఇల్లు కావచ్చు, లేకుంటే అనేక రకాలైనటువంటి స్థిర చరాస్తులు అన్నిటి కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే రిజిస్టర్లు కానీ తనఖాలు కానీ జరుగుతాయి. మరి ఆ సందర్భంలో మరి వినియోగదారులు కొనుగోలుదారుల మధ్య డబ్బు ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఆ డబ్బు డబ్బు ట్రాన్స్ఫర్ జరిగినప్పుడు ఆ ప్రాంతం రక్షణ లేని ప్రాంతం, దొంగనో లేకుంటే ఇంకా ఎవరైనా ఏదైనా చేస్తే మరి నమ్ముకొని కష్టపడి చిన్న చిన్న ఎంప్లాయీస్ కావచ్చు, లేకుంటే చిన్న వ్యాపారస్తులు కావచ్చు, లేకుంటే పేదవాళ్ళు కావచ్చు, ఏదో కూడబెట్టుకొని సేవింగ్ చేస్తున్నటువంటి డబ్బును మరి దొంగల పాలు చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఆఫీస్కి తరలించాలని చెప్పేసి ఆలోచించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్నటువంటి మన యొక్క ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు ఖచ్చితంగా చొరవ తీసుకొని ఈ యొక్క కార్యాలయ తరలింపును నిలుపుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ తరలించకూడదు బయటికి అని చెప్పి, మరి అదేవిధంగా ఈ యొక్క డోన్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఎన్ అందరికీ అనుకూలమైనటువంటి ప్రాంతం పాత సబ్ రిజిస్టర్ ఆఫీసే. కొత్త సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనుకూలంగా లేదు. ఎందుకంటే ఎన్నో లావాదేవీలు జరుగుతున్నాయి అక్కడ, డబ్బుతో సమస్యతో కూడుకున్నటువంటి పని. మరి అటువంటి ప్లేస్లో భద్రతా వైఫల్యం కూడా వచ్చే అవకాశం ఉంది.
ఒక్కసారి ప్రభుత్వం మరొకసారి పునరాలోచించి ఇక్కడికే పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను ఉన్నగొర్ల జనార్దన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుల్ని.
ప్రజలకు ఏ ప్రభుత్వమైనా రక్షణ కల్పిస్తుందని అనుకున్నాం, కానీ ఇలాంటి బాధల్ని మేము ఇక ఎన్నడూ చూడలేదు. మాకు కొత్త ఆఫీసు వద్దు, పాత ఆఫీసే కావాలి. ప్రజలకు రక్షణ ప్రదేశం ఇక్కడనే, పోలీసు భద్రత, అన్ని రకాల ఆఫీసు భద్రతలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి భద్రత లేదు. దయచేసి ప్రభుత్వం వారు మాకు సహకరించాలని కోరడమైనది. నియంత్రణ పాలన వద్దు, ఏ ప్రభుత్వమైనా నియంత్రణ పాలనలో వద్దు. మాకు ఈ ప్రభుత్వంలో రక్షణగా ఇక్కడే ఒక ఆఫీస్ కొనసాగించాలని కోరడమైనది. Are Sudarshan Rao, Dhone.
ఈ దినము ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ను పాత ఆఫీసును కొత్త సబ్ రిజిస్టర్ ఆఫీస్కు మార్చాలనే దానికి వ్యతిరేకంగా డోన్ కాంగ్రెస్ పార్టీ తరఫున తిరిగి డోన్ డాక్యుమెంట్ రైటర్సు తరఫున మేము మరొకసారి ఉద్యమాన్ని తీసుకొస్తుంటున్నాం. ఈ పాత ఆఫీసు బ్రిటిష్ కాలం నుంచి ఉండేది. ఈ ఆఫీసులో బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు ప్రజల యొక్క క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని fire office, R and B office, M R O office, తర్వాత sub register office, police station, sub jail, ఈ ఆఫీసులు, ఎంఈ ఆఫీసు ఇవన్నీ ఒకటే ప్రాంతంలో పెట్టినారు. కాబట్టి రేపొద్దున ప్రజలకు రైల్వే స్టేషన్ దగ్గరుంది, బస్ స్టాండ్ దగ్గరుంది, రాకపోకలు బాగుంటుంది, రక్షణ బాగుంటుంది, సేఫ్టీగా ఉంటుంది అనే ఉద్దేశంతో దాన్ని మేము ఆ రోజుల్లో పెట్టినారు. కాబట్టి ఆ ఆఫీసు శిథిలావస్థలో కొద్దిగా ఉన్నప్పటికీ దాన్ని రిపేర్ చేసి తిరిగి వాడుకోవడమా అనే డిమాండ్తో ఈ ఆఫీసును అక్కడ తిరిగి మార్చొద్దండి అని కొత్త ఆఫీసుకు పోవడం వల్ల ప్రజలు, ఇటు డాక్యుమెంట్ రైటర్సు, ఇటు గ్రామాల ప్రజలు అందరూ ఇబ్బంది పడతారని కోరుకుంటూ దాన్ని విరమించుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు Gundala Shyamasundaram, senior advocate, document writer, Dhone.